అన్నీ పరిష్కరిస్తాడంట. ఈ శ్రీవాణి దర్శనము మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభిస్తే భక్తులు ఏమన్నా తగ్గిపోతారండి? ఈయన దానికి ఏమైనా పెద్ద వివరణ ఇచ్చినాడు. ఉదయమే ఉండటం మూలంగా భక్తుల రద్దీ చాలా ఎక్కువ ఉన్నది, సాయంకాలం శ్రీవాణి భక్తులకు ప్రవేశం అని. సాయంత్రం శ్రీవాణి భక్తులకు ప్రవేశం కల్పిస్తే భక్తులు ఏమన్నా శ్రీవాణి భక్తులతో పాటు దూరం వచ్చేస్తారా? అలా అనాలోచితమైనటువంటి మాటలు. మీకు మీరు చాలా మేధావిగా మాట్లాడుకుని అనుకుని ఆ మేధావితనమంతా కూడా చూపిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, శ్యామలరావు గారు కానీ ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్ వెంకయ్య చౌదరి గారు కానీ చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇలాంటి వాడు వచ్చినాడండి, ఆయన మాకు అర్థం కాలేదు, మా ముప్పై ఏళ్ల సర్వీసులో ఇలాంటి వాడిని భరిస్తాడామేనని. ఇవన్నీ కూడా ఆ బయటకు వచ్చేటువంటి విషయాల్లో నాయుడు గారు మీకు మీరు నేను పిస్తా, నేను రౌడీ, నేను అది ఏం మాట్లాడినారు స్వామి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా. అటవీ ప్రాంతం ఉందంట, విస్తీర్ణం మరింత పెంచాలని కోరుకుంటున్నాడంట. ఏంది తిరుమలకు అటవీ ప్రాంతాన్ని మరింత ttd పరిధిలోకి. ఇవన్నీ కూడా ఊహల్లో అటువంటి మాటలన్నీ కూడా చాలా ఎక్కువగా మనం ఎన్నైనా మాట్లాడవచ్చును. ఆచరణలో చేయటమే అన్నింటికంటే కూడా చాలా కష్టమైనది. ఆచరణలో మీరు చేసినటువంటి ఒక్క చిన్న పని కూడా లేదు. సామాన్య భక్తులకు పెద్దపీట. ఏ సామాన్యునికి పెద్దపీట వేసినావు? ఈయన క్యాంటీన్లు అంట పన్నెండు క్యాంటీన్లు కొత్తగా వచ్చినాయంట. ఇంతకుముందు వైసీపీ వాళ్లదే దందా అంట, వైసీపీ వాళ్లకే కాంట్రాక్ట్లు అంట. ఈయన ఇప్పుడు ఆ పెద్ద హోటల్ వాళ్ళనందరినీ కూడా టెండర్లు వేయించి బహుశా బిఆర్ నాయుడు గారు అందులో భాగస్వామి అయ్యి ఆ భాగస్వామిగా వ్యాపారం కొండ మీద చేస్తున్నారేమో అన్నటువంటి అనుమానం కొండ మీద ఉన్నటువంటి వాళ్లకు కూడా కలిగింది. వైసీపీ వాళ్లకు సంబంధించినటువంటి వాటి అయితే మీరు చట్టబద్ధంగా ఏ రకమైనటువంటి చర్యలైనా తీసుకోండి నాయుడు గారు, మాకే రకమైనటువంటి అభ్యంతరము లేదు. అలాగే ఏందో ముస్లింలకు ఇచ్చినారు, ఎందుకు ముస్లింలకు ఇచ్చినారో అర్థం కాల, ఆయనకి ఇష్టం వచ్చింది ఏదో చెప్పేశాడు ముస్లింలకు ఇచ్చినారు అని. లడ్డూ ప్రసాదంలో కల్తీ అని చెప్పినారు, మీ నాయకుడు కూడా చెప్పినాడు. ఏం పీకినారు ఇప్పటి వరకు? ఏం చేయలేకపోయినారు మీరు. సిట్టు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మీ దానికి మేము నిబద్ధులమై ఉండామని ఆ రోజు చెప్పినాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. మీరు బలం ఉందని, అధికారం ఉందని, మీకు అహంకారం ఉందని మీ ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగత దూషణలు దిగితే ఖచ్చితంగా అహంకారం మేము తగ్గించే పని చేస్తాం. భగవంతుని ఆలయ ప్రతిష్ట గురించి మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారా? ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఒక్క రోజు కూడా మాట్లాడకుండా వాళ్ళని దాన్ని అభినందించకుండా ఈ రోజున మీ హయాంలో జరుగుతున్నటువంటి తప్పులను, ఘోరాలను ఎత్తు చూపుతుంటే కొండ మీద తాగుబోతులు దొరుకుతున్నారు, కొండ మీద రౌడీయిజం జరుగుతున్నది, కొండ మీద ఒక బెల్ట్ షాపే దొరికింది, బూతులు తిట్టుకుంటున్నారు, ఆలయానికి చెప్పులు వేసుకుని వచ్చినారు, క్యూ లైన్లలో కొట్లాడుకున్నారు, అన్నప్రసాదాలు లేవని భక్తులు అల్లాడిపోయినారు. మొన్న మూడు రోజుల ముందే పొలోమని భక్తులంతా కూడా మీ అంతర్గత సమస్యల వలన, మీ మేనేజ్మెంట్ స్కిల్స్ పూర్తిగా విఫలమవ్వటం మూలంగా భక్తులు ఏ పక్కకు పోవాలనో కూడా పోలేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పరుగుళ్ళు పెడతా ఉంటే వాటిల్ని పరిష్కరించకుండా మీరు మా మీద దాడి చేయటం ఏంది స్వామి? వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి మీద, అధ్యక్షుడిగా ఉన్నటువంటి నా మీద మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మేము మౌనంగా అయ్యా బిఆర్ ఈ ఛానల్లో వచ్చే అన్ని తప్పులు, ఘోరాలు, నేరాలు, బూతులు, అపవాదులు ఈ ప్రపంచంలో ఉన్న ఏ ఛానల్లో కూడా రావు, ఇంతవరకు రాలేదు. సరే, ఈ రోజు గురించి నా గురించి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రోజు మాట్లాడుతూనే ఉన్నారు అనుకోండి, ఇంకా పెంచుతారు. మీరు ఎంత పెంచితే అంతగా ప్రతిఘటిస్తాము అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా నాయుడు గారు.